హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎండాకాలంలో చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే స్వీట్ రెసిపీని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. మనం సమ్మర్ రాగానే చల్ల చల్లగా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా స్వీట్ రెసిపీని ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని హాఫ్ నుంచి ముప్పావు లీటర్ వరకు పాలను తీసుకోండి. నేను ముందుగా వేడి చేసిన పాలను తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పాలని ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఈ పాలను ఒకసారి వేడి చేసుకోండి, కలుపుతూ వేడి చేసుకోండి. ఇప్పుడు ఈ పాలు వేడయ్యేలోపు మనం ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ మీద పాలు వేడైన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ కరిగేలోపు మనం బ్రెడ్ని తీసుకొని ఈ విధంగా సైడ్లకి కట్ చేసుకోండి. అయితే బ్రెడ్ మీరు చేసుకునే స్వీట్ని బట్టి మీరు కట్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో మనం వీటిని పెట్టుకోవాలి. మీరు దీన్ని స్టీల్ బాక్స్లో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా బ్రెడ్లన్నింటినీ పెట్టుకోవాలి. మనకు బౌల్లో ఎన్ని పడతాయో అన్నీ పెట్టుకోండి. నాకైతే ఒక నాలుగు పీసులు అయితే పట్టినవి. ఇప్పుడు ఈ పంచదార కరిగిపోయిన తర్వాత మనం ఇందులో ఇంతకుముందు కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి ఉండలు అనేది కట్టకుండా ఉంటుంది. ఒక ఇది రెండు మూడు నిమిషాల్లో మనకు చిక్కబడిపోతుంది. మీరు ఇందులో కావాలనుకుంటే కొంచెం ఎసెన్స్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుతూ ఉంటే చిక్కబడిపోతుంది. మీరు బాగా చిక్కబడనివ్వకండి, ఇంకా చల్లారాక చిక్కబడిపోతుంది. మీకు బాగా చిక్కగా అనిపిస్తే ఇంకొన్ని పాలను కూడా యాడ్ చేసుకోండి, మళ్ళీ పల్చగా అయిపోతుంది. ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు పెట్టుకొని కొంచెం చల్లారాక మనం ఇంతకుముందు బ్రెడ్ పైన దీన్ని వేసుకోవాలి. ఈ కస్టర్డ్ మిశ్రమం మొత్తం బ్రెడ్ అంతా తడిసిపోయేలాగా వేసుకోండి. దీనిపైన నేను కొన్ని ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. మనకి ఇంట్లో ఏమేమి ఉంటాయో అవి వేసుకుంటే కూడా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మనకి స్వీటు ఎప్పుడంటే అప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మనకి ఈజీగా కూడా అయిపోతుంది. పాలు పంచదారతో ఇంట్లోనే స్వీట్ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీనిపైన బ్రెడ్ని అనేది పెట్టుకొని మళ్ళీ మనం దీనిపైన కస్టర్డ్ మిశ్రమాన్ని వేయాలి.
ఈ విధంగా మధ్యలో కూడా నేను ఇలా పీసులు కొన్ని కట్ చేసి పెడుతున్నాను. ఇప్పుడు మిగతాది మనం దీనిపైన వేసుకోవాలి. మనం బయట నుండి తేకుండా పిల్లలకి ఇంట్లోనే ఈ విధంగా చాలా ఈజీగా స్వీట్ అనేది చేసి పెట్టేయచ్చు. ఇప్పుడు దీనిపైన కొంచెం పిస్తా బాదంను కూడా వేసుకోండి. మీరు కావాలనుకుంటే సైడ్కి కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు, చూడ్డానికి అందంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు దీన్ని ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి పీసులాగా కట్ చేసుకోవాలి. ఇలా మనం బ్రెడ్ మధ్యలో కట్ చేసుకుంటే మీకు తినడానికి ఈజీగా ఉంటుంది. ఒక్కొక్క పీస్ మనం ప్లేట్లోనే పెట్టుకొని తినేయచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి దీన్ని తీసుకొని తింటే ఎంతో చల్ల చల్లగా ఉండే బ్రెడ్ కస్టర్డ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ సమ్మర్లో మనకు చల్ల చల్లగా కావాలనుకుంటున్నప్పుడు ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.